అతసీ పుష్ప సంకాసం హారనూపుర శోభితం రత్నకంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అర్థాలను, అంతరార్థాలను మనం వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? కృష్ణుడు అర్జునుడితో మాట్లాడుతూ, ఓ అర్జున, నీవు ఎక్కడ నీ యొక్క దయను పెట్టకూడదో, నీ యొక్క కరుణను ఎక్కడ చూపకూడదో అక్కడ నీ యొక్క దయను చూపుతున్నావు. వారి పట్ల నీవు దయను చూపుతున్నావు, కానీ వారు నిన్ను శత్రువుగా భావిస్తున్నారు. శత్రువులతో యుద్ధం చేయాలి, కాబట్టి ఇలా కూర్చొని ఉండకుండా లేచి నిలబడి యుద్ధం చెయ్యి అని మాట్లాడుతున్న సందర్భంలో ఉన్నాం. కృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తూ ఇది మూడవ శ్లోకం. క్లైభ్యం మస్మాగమః పార్థ నైతత్వాయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తో ఉత్తిష్ట పరంతప. అంటే ఓ పార్థ, కుంతీదేవికి పృథా అనే పేరు మరొకటి ఉంది. ఆ పృథాదేవికి అంటే కుంతీదేవి, అటువంటి వీరమాతకు పుట్టిన ఓ వీరుడా, ఓ అర్జునుడా, లేచి యుద్ధం చెయ్యి. అసలు నీకెందుకు ఇలాంటి హృదయ దౌర్బల్యం కలిగింది? అలాంటి వీరమాత కడుపునందు పుట్టిన ఓ వీరుడికి ఇలాంటి హృదయ దౌర్బల్యం కలగదే. నీకెందుకు ఇలాంటి దౌర్బల్యం కలిగింది? నీవు ఎలాంటి వీరుడు అర్జున? పరంతపాహ, పర అంటే శత్రువు, తపాహ అంటే కాల్చివేసేవాడు అని అర్థం. పరంతపాహ అంటే శత్రువులను నీ యొక్క అస్త్రశస్త్రాలతో కాల్చివేయగలిగిన వీరుడువు నీవు అర్జున. నీకు ఇలాంటి దౌర్బల్యం ఎందుకు? కాబట్టి నువ్వు లేచి యుద్ధం చెయ్యి. ఇలా పిరికివాడిలా మాట్లాడకు, నీవు పేడివాడిలా తయారవుతున్నావు. ఒక నంపు నపుంసకుడు ఎలా మాట్లాడతాడో, ఒక నపుంసకుడు ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తిస్తున్నావు అర్జున. నీకు ఇది తగదు. మనస్సునందు ధైర్యాన్ని నింపి ధైర్యాన్ని కోల్పోకుండా లేచి నిలబడి యుద్ధం చెయ్యి. మనస్సునందు ధైర్యం లేకపోవడం వల్లనే నీవు ఇలా మాట్లాడుతున్నావు. హృదయ దౌర్బల్యం త్యక్తో, ఆ హృదయ దౌర్బల్యాన్ని వదిలిపెట్టి లేచి నిలబడు. నీవు కానీ నీ మనస్సులో ఆ ధైర్యాన్ని వదిలావంటే అతపాతాళానికి జారిపోతావు అర్జున. కాబట్టి ఆ హృదయ దౌర్బల్యం నుంచి బయటికి వచ్చి త్యక్తో ఉత్తిష్ట, ఉత్తిష్ట అంటే లేచి నిలబడు, నిలబడి యుద్ధం చేయడానికి ప్రయత్నించు అని ఉత్తేజపరుస్తూ అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకంలో వివరిస్తూ ఉన్నారు. మనకి జీవితంలో కొంత బాధ కలుగుతూ ఉంటుంది ఏదో ఒక కారణంతో. అలా బాధ కలిగిన వెంటనే మనం ఇక అంతా అయిపోయింది, ఇక ఏమీ లేదు అన్న స్థితిలోకి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అలాంటి స్థితిలో ఉన్న వారికి ఒక ప్రోత్సాహంతో ధైర్యాన్ని కల్పించే విధంగా మాట్లాడే విధంగా అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకంలో వివరించారు.
ఇంకా అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు ఏమేం చెప్పాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.